పశ్చిమ గోదావరి జిల్లా దెందులూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్వహించిన సిద్ధం అనే బహిరంగ సభలో వైసీపీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అశేష ప్రజానీకాన్ని ఉద్దేశించి ప్రసంగించుకుంటూ రాబోయే ఎన్నికలను మరోసారి కురుక్షేత్ర యుద్ధంగానే పిలిచినటువంటి ముఖ్యమంత్రి పేదల భవిష్యత్తు కోసం పరితపించే మనం ఇటువైపు నుంచి యుద్ధం చేస్తూ ఉంటే అటువైపు ఒక కౌరవుల గుంపేమో పేదల భవిష్యత్తును కరోనాలా కాటేసే ఎల్లో వైరస్ వివిధ రకాల ముసుగులేసుకొని మంచి చేసే ప్రభుత్వం మీద, మంచి చేసే మీ బిడ్డ మీద యుద్ధం చేయడానికి వాళ్ళు అస్త్రాలు సిద్ధం చేసి పెట్టుకుంటూ ఉన్నారు. అటువైపు నుంచి వివిధ ముసుగులేసుకున్నటువంటి ఆ దుష్టులు వాళ్ళ వైపు నుంచి అనుకుంటూ ఉన్నారు, మనలాంటి తోడేళ్లకు జగన్మోహన్ రెడ్డి ఒంటరిగా చిక్కాడు అని. కానీ ఇటువైపు నుంచి నిజమేంటో తెలుసా? జగన్ ఏనాడు ఒంటరి కాదు. జగన్కి తోడుగా, జగన్కి అండగా, జగన్ను ప్రేమించే లక్షల కోట్ల హృదయాలు ఉన్నాయి. లక్షల కోట్ల సైన్యం జగన్ వెంట ఉంది. నా వెంట ఉన్నది నన్ను నమ్ముకున్న జనం, నా వెంట ఉన్నది జగన్ ముఖ్యమంత్రిగా ఉంటే మేలు చేస్తాడు అని నమ్మిన జనం, నా వెనక ఉన్నది జగన్ అనే వాళ్ళ బిడ్డ పరిపాలనలో ఎలాంటి వివక్షకు తావు లేకుండా, ఎలాంటి లంచాలకు తావు లేకుండా, ఎలాంటి పక్షపాతానికి తావు లేకుండా అన్ని సంక్షేమ పథకాలని నేరుగా వాళ్ళ అకౌంట్లోనే ఇంట్లో కూర్చొని మరీ ప్రభుత్వ సేవలు పొందుతున్నటువంటి జనం నా వైపు ఉన్నారు. జగన్ ఏనాడు ఒంటరి కాదు, జగన్ వైపు జనం ఉన్నారనేది నిజం. ఆ తోడేళ్ల వైపు కేవలం మోసకారులు, అబద్ధాలు చెప్పేవాళ్ళు, దోచుకోవాలని చెప్పే మనస్తత్వం ఉన్న వాళ్ళు, 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసినా నేను ఇది చేశాను అని చెప్పి గర్వంగా చెప్పుకోలేని వ్యక్తిని సింహాసనం ఎక్కించడానికి అటువైపు ఒక తోడేళ్ల గుంపు సిద్ధపడుతూ ఉంది. ఆ తోడేళ్ల గుంపు ఎప్పటికీ కూడా అధికారంలోకి రాదు, రాలేదు అని చెప్పండి. సెల్ ఫోన్ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి సైన్యమే. వాళ్ళలాగా నిత్యం అబద్ధాలను పలికే జర్నలిస్టులు, పత్రికలు, సోషల్ మీడియా అనలిస్టులు, మేధావుల ముసుగులో దుష్టులు జగన్ వైపు లేకపోవచ్చు. జగన్ వైపు ఉన్నది నిజం వైపు నిలబడే వాళ్ళు ఉన్నారు. జగన్ వైపు ఉన్నది ధర్మం వైపు నిలబడే వాళ్ళు ఉన్నారు. జగన్ వైపు ఉన్నది సామాన్యులు ఉన్నారు. ప్రతి సామాన్యుడు జగన్మోహన్ రెడ్డి సైన్యంలో కీలకమైన అస్త్రమే. చేతిలో సెల్ ఫోన్ పట్టుకోండి, మనం చేసిన మంచిని చెప్పండి, ప్రతి గడప దగ్గరకు వెళ్ళండి, ప్రతి గుమ్మం దగ్గరకు వెళ్ళండి, మీ బిడ్డ జగన్మోహన్ రెడ్డి ఈ మాట చెప్పాడు అని ప్రతి తల్లికి చెప్పండి, మీ అన్న మీ తమ్ముడు జగన్మోహన్ రెడ్డి ఈ మాట చెప్పాడు అని ప్రతి సోదరికి చెప్పండి. మీ జగన్మోహన్ రెడ్డి ఈ మాట చెప్పాడు అని ప్రతి సోదరుడికి చెప్పండి. మీకు ఇప్పుడు వచ్చే 3000 రూపాయల పింఛన్ మీరు ఇంటి దగ్గర కూర్చున్న ఉదయాన్నే, ఆ రోజు ఆదివారమైనా పండుగైనా మీరు పడుకొని నిద్రపోతూ ఉన్న ఉదయాన్నే వచ్చి మీకు నిద్రలేపి గుడ్ మార్నింగ్ చెప్పి ఇదిగో మీ పింఛన్ అని చెప్పి మీ చేతుల్లో పెట్టాలి అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా కొనసాగాలని చెప్పండి. ఇప్పుడు వచ్చే 3000 రూపాయల పెన్షన్ అది పెరిగి పెద్దదవ్వాలి అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా కొనసాగాలని చెప్పండి. మీ పిల్లలు చదువుకునే స్కూళ్ళు కలకలలాడాలంటే, మీ పిల్లలు జాతీయ అంతర్జాతీయ స్థాయిలో పోటీ పడాలి అంటే, మీ పిల్లలు అనర్గళంగా ఇంగ్లీష్ మాట్లాడాలంటే, మీ పిల్లలు లీడర్లు అవ్వాలంటే, మీ పిల్లలు వేలు లక్షలు కోట్ల రూపాయలు నెలకు సంపాదించే స్టేజ్కి ఎదగాలి అంటే, చదువుకోవాలంటే పేదరికం అడ్డు కాకూడదు అని అనుకుంటే మీ బిడ్డ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా కొనసాగాలని చెప్పండి. వైఎస్ఆర్ చేయూత అందాలన్నా, వైఎస్ఆర్ ఆసరా అందాలన్నా, టైంకి ఫీజు రియంబర్స్మెంట్ దక్కాలి అన్నా, నా డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు రుణమాఫీ జరగాలి అన్నా మీ బిడ్డ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా కొనసాగాలని చెప్పండి. మీ పిల్లల భవిష్యత్తు మారాలి అంటే 10 కాలాల పాటు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ఉండాలని చెప్పండి. అటువైపు నుంచి వచ్చి ఎవరైనా కనుక మాకు ఓట్లు వేయండి అని చెప్పి అడిగితే వాళ్ళని మీ ఊర్లో ఎక్కడైనా నిలబెట్టండి. కుప్పం నుంచి ఇచ్చాపురం వరకు ఏ ఊరైనా నిలబెట్టి అడగండి. 14 నుంచి 19 వరకు పాలించారు కదా, ఇదిగో మా పాస్బుక్ తీసుకొని వచ్చాం, ఈ పాస్బుక్లో మీరు ఎక్కించిన అటువంటి డబ్బులు ఎంత ఉందో, మీ ప్రభుత్వం వేసిన డబ్బులు ఎంత ఉందో చూపించమని అడగండి. మీరు అదిగో ఈ డెవలప్మెంట్ చేశాము అని చెప్పి మీ ఊర్లో ఏది చూపెడతారో చూపించమని చెప్పి అడగండి. అదిగో మా జగన్మోహన్ రెడ్డి వేసినటువంటి డబ్బు మా జీవితాలు నిలబెట్టడం కోసం, మాకు ఆసరా అండగా ఉండడం కోసం మా జగన్మోహన్ రెడ్డి వేసిన డబ్బు చూడు, బ్యాంక్ స్టేట్మెంట్ ఒక సాక్ష్యంగా చూపెట్టండి. మీ ఎదురుగా కనిపిస్తున్న రైతు భరోసా కేంద్రాలు చూపెట్టండి, గ్రామ వార్డు సచివాలయాలు చూపెట్టండి. ఇంటి దగ్గరే కూర్చొని ఎలాంటి లంచము ఇవ్వకుండా ప్రశాంతంగా పింఛన్ తీసుకుంటున్న ప్రతి అవ్వ తాతను చూపెట్టండి, ప్రతి ఒంటరి మహిళను చూపెట్టండి. మాకు మా ప్రభుత్వం అండగా ఉంది అని చెప్పండి. మీకు ఏం చూసి ఓటేయాలి అని చెప్పి అడగండి. మీ ఇంటి దగ్గరకు వచ్చి ఓటు అడిగిన వాళ్ళకు సూటిగా ఇవే ప్రశ్నలే సంధించండి. నేను మళ్ళీ చెబుతున్నాను, 2019 ఎన్నికల్లో మీరు ఓటు వేసి చంద్రముఖి అనే లకలకలకలకలక అనే చంద్రముఖి ఒక బాక్సులో బంధించేశారు.
ఆ బంధించిన చంద్రముఖిని ఈసారి ఎన్నికల్లో కూడా అలాగే బంధిస్తే ఇక ఈ చంద్రముఖి పీడ ఆంధ్ర రాష్ట్రానికి ఉండనే ఉండదు. చంద్రముఖి పీడ ఉండనే ఉండదు. కాదు కూడదు అని చెప్పి ఆ చంద్రముఖి కనుక మళ్ళీ బయటకు వస్తే ఆ చంద్రముఖి సైకిల్ ఎక్కి చేతిలో గాజు గ్లాసు పట్టుకొని మీ రక్తం తాగడానికి మీ ఇంటి తలుపు తడుతుంది. జన్మభూమి కమిటీల రూపంలో తలుపు తడతారు. మీ సంక్షేమ పథకాలు రద్దయితాయి. జన్మభూమి కమిటీలు లంచగొండులాగా వేధిస్తారు, మీ రక్తం తాగుతారు. మీ పిల్లలు హాస్టల్లో ఉండి చదువుకుంటే మీ ఫీజు కట్టే ప్రభుత్వం ఉండదు. అలా ఉండాలి అంటే జగన్ ఉండాలి. కాదు కూడదని చెప్పి చంద్రముఖిని కనుక బయటకు వదిలితే మీ భవిష్యత్తును వాళ్ళు నాశనం చేసేస్తారు. ఓటేసే ముందు గుర్తుపెట్టుకోండి, 2 ఓట్లు నొక్కేయండి. మీ బిడ్డ జగన్మోహన్ రెడ్డి మీకోసం 123 సార్లు బటన్ నొక్కాడు. మీ భవిష్యత్తు కోసం మీ బిడ్డ 123 సార్లు బటన్ నొక్కాడు. మీ భవిష్యత్తు స్థిరంగా ఉండాలంటే, మీ భవిష్యత్తు బాగుండాలంటే మీ బిడ్డ కోసం రాబోయే ఎన్నికల్లో మీరు రెండంటే రెండే బటన్లే నొక్కండి. ఆ 2 బటన్లు నొక్కి మీ బిడ్డను ముఖ్యమంత్రిగా కొనసాగించనీయండి. అప్పుడు మీ భవిష్యత్తు మారిపోతుంది, మీ పిల్లల భవిష్యత్తు మారుతుంది, మీకు జరుగుతున్న మంచి కూడా కంటిన్యూ అవుతుంది. అటువైపు చంద్రబాబు ముసిగేసుకొని వస్తున్నాడు, రా కదలిరా అని చెప్పి పిలుస్తూ ఉన్నాడు. ఆయన పిలుస్తున్నది ఎవరినో తెలుసా? వేరే పార్టీలో ఉండి తెలుగుదేశం కోసం పనిచేస్తున్న వాళ్ళ వదినను పిలుస్తున్నాడు, రా కదలిరా అని. కాంగ్రెస్ పార్టీని రాష్ట్రాన్ని అన్యాయంగా విభజించి ఆంధ్రప్రదేశ్కు నాశనం చేసి ఉనికి లేకుండా కొట్టుమిట్టాడుతున్నటువంటి ఆ కాంగ్రెస్ పార్టీని కూడా ఎంతో కొంత బలమవుతుందేమని చెప్పి రా కదలిరా అని చెప్పి వాళ్ళను కూడా పిలుస్తూ ఉన్నాడు. ఎంతమందిని పిలుచుకున్నా, ఈ కౌరవుల సైన్యం ఎన్ని ముసుగులు వేసుకొని వచ్చినా మీ బిడ్డ జగన్మోహన్ రెడ్డి చేతిలో రాజకీయంగా చావు తప్పదు. శ్రీకృష్ణుడు లాంటి మీ ఆశీస్సులు ఉండగా అర్జునుడు లాంటి నాకు సంక్షేమ పథకాలనే అస్త్రాన్ని సంధించుకుంటూ రాబోయే కురుక్షేత్రాన్ని గెలిచే తీరతాను. మీ పిల్లల మీ భవిష్యత్తుకు, మీ భవిష్యత్తుకు బంగారు భవిష్యత్తు, బంగారు మెరుగులు దిద్దే తీరతాను. ఉరకలెత్తిన ఉత్సాహంతో పనిచేయండి. ప్రతి ఒక్కరూ కూడా ఇంటి నుంచి బయటకు రండి, మనం చేసిన మంచిని వివరించండి అని చెప్పి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఉరకలెత్తే ఉత్సాహంతో అద్భుతమైన ప్రసంగాన్ని అయితే దెందులూరు సభా వేదిక మీద నుంచి ఇచ్చారు.